పవన్ కళ్యాణ్ గారు మంచి లీడర్. నాకు ఆయన అంటే చాలా గౌరవం. వ్యక్తిగతంగా, రాజకీయంగా ఆయన చేసే విధి విధానాలు చూస్తుంటే బయట చాలా మంది నవ్వుకుంటున్నారు. ఇక్కడ ఏం మాట్లాడుతున్నారు, వేరే సభలకి వెళ్ళి ఏం మాట్లాడుతున్నారు ఆయనకే పొంతన ఉండట్లే.
ఓకే. కానీ మీరు ఇప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గారు అంటే వ్యక్తిగతంగా రాజకీయంగా అంటున్నారు కదా, మీరు కూడా గతంలో పవన్ కళ్యాణ్ గారిని కలిసారు చాలా సార్లు, అదే జనసేన పార్టీ జెండాను కూడా మరి మీరు మోసారు. మరి ఇప్పుడు మరి వ్యక్తిగతంగా నచ్చుతున్నారు, పార్టీ విధంగా నచ్చట్లేదు అంటున్నారు.
అంటే నేను అదే అంటున్నా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నమ్ముకున్న కేడర్కి న్యాయం చేయగలడు. ఇదే కేడర్కి న్యాయం చేసిన పవన్ కళ్యాణ్ గారు నమ్ముకున్న వాళ్ళని, నమ్ముకున్న కార్యకర్త ఎన్ని జెండాలు పోయాలి? ఇప్పుడు కాన్స్టిట్యున్సీలో నీకు ఒక బలంగా ఎదగాలని చెప్పి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక డైలాగ్ యూజ్ చేస్తారు. జనసేన పార్టీ పెట్టింది 25 కేజీల బియ్యం కాదు, 25 సంవత్సరాల భవిష్యత్ అని చెప్తారు.
అవును.
పవన్ కళ్యాణ్ గారు 25 కేజీల బియ్యం కాదు, 25 సంవత్సరాల భవిష్యత్ అని పెట్టిన పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి ఈరోజు 2019లో కొంతమంది క్యాండిడేట్లకు ఇచ్చి 2024 ఎన్నికలు వచ్చేటప్పటికి టీడీపీ వాళ్ళకి టికెట్లు ఇచ్చి 21 సీట్లు తీసుకుని దీంట్లో ఏ కార్యకర్తకి మీరు న్యాయం చేసినట్టు? ఈరోజు కార్యకర్త రోడ్డు మీద ఏడుస్తున్నాడు అబ్బా. కార్యకర్త గోడు వినే పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు లేరు.